అమ్మమ్మ, మొన్న ఎండు రొయ్యలు టమాటా చేసావు కదా, ఆ మిగిలిన తలలు తోకలు ఉంచమన్నావు కదా, ఏమైనా చేస్తావా ఏంటి?
చేస్తానమ్మా. బాగా ఎండు తలకాయలు అవన్నీ వేయించాను. కారం చేద్దామని కొంచెం ఎండుమిరగాయలు, అంత చింతపండు, చిన్నుల్లిపాయలు వేసి కారం కొట్టాలి.
సరే అమ్మమ్మ, ఎలా చేయాలో నాకు చెప్తావా? నేను వీడియో తీసుకుంటాను, చూపిస్తాను మన సబ్స్క్రైబర్స్ అందరికీ.
చూపిస్తానమ్మా.
విన్నారు కదా ఫుడ్ లవర్స్, మనం Waste గా పడేసే తలలు తోకలతో కూడా కారం చేసుకోవచ్చని అమ్మమ్మ గారు చెప్పారు కదా. ఇప్పుడు అది ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందు వీడియోలో వీడియో క్లిప్పింగ్లో చూశారు కదా, ఎండుమిరపకాయలు కొంచెం నూనె వేసి వేయించుకున్నారు. తర్వాత అవి వేగాక మనం తీసి పక్కన పెట్టుకున్న తలలు తోకలు కూడా అదే నూనెలో వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. తగినంత చింతపండు, కొంచెం కళ్ళు ఉప్పు వేసుకొని తీసుకోవాలి. ఈ కారంని మిక్సీలో చేసుకునే కంటే రోట్లో దంచుకుంటే చాలా రుచిగా ఉంటుంది. రోట్లో ఎండుమిరపకాయలు, కళ్ళు ఉప్పు, చింతపండు వేసేసుకొని బాగా దంచుకోవాలి. మిక్సీ కాదు కాబట్టి రోట్లో కదా మనం చేస్తుంది, కొంచెం టైమే పడుతుంది. నిదానంగా ఓపికగా చేసుకోండి, అద్భుతమైన రుచిని చూస్తారు మీరు. అవి కొంచెం నలిగాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలు వేసేసుకోవాలి. వాటిని కూడా బాగా దంచాలి. ఒక పది నిమిషాలు టైం పడుతుంది, ఓపికగా చేసుకోండి. మిక్సీలో అయితే అంత రుచి రాదండి మీకు. ఇది మెత్తటి పొడి అయ్యేలాగా దంచుకోండి. దంచుకున్న తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని దంచుకోండి. మళ్ళీ చూసారు కదండి, మనం ఇన్ని రోజులు తలలు తోకలు Waste గా పడేస్తూ ఉంటాం కదా, దాంతో కూడా ఒక రుచికరమైన వంటకం చేసుకోవచ్చు. ఈ కారంని వేడి వేడి అన్నంలో వేసి తింటే ఉంటుంది అబ్బా అనాల్సిందే. ఇది రెండు మూడు రోజుల కంటే ఎక్కువ నిల్వ ఉండదండి. ఎందుకంటే మనం తీసివేసిన తలలు తోకలతో చేస్తున్నాం కదండి, ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉండదండి. కానీ తిన్న తర్వాత రుచి చూసి ఆహా ఏమి రుచి అనాల్సిందేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసినందుకు thanks అండి.